నిన్నటి క్లాస్లో భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు అభివృద్ధి చేసిన నగరాల్లో నిన్న మనం మద్రాసు, బొంబాయి అనే ప్రాంతాల గురించి చర్చించుకున్నాం. ఇవాళ దాని కంటిన్యూషన్ అండి. కలకత్తా అనే పేరు ఎలా వచ్చింది? ఒకటి, ఈ కలకత్తా నగరాన్ని అభివృద్ధి చేసిన బ్రిటిష్ ఆఫీసర్ ఎవరు, అలాగే ఇక్కడ నిర్మించిన కోటల పేరేంటి అన్నది ఇవాళ కంటిన్యూషన్. ముందుగా మనకు ఈ కలకత్తా అనేది మూడు గ్రామాల కలయిక అండి. మూడు గ్రామాల కలయిక. Number one Govindapur, number two Sutanuti, number three Kalikatta. ఈ మూడు గ్రామాలను కలిపితే కలకత్తా అనే నగరాన్ని అభివృద్ధి చేశారు. ఎందుకు ఈ మూడు గ్రామాల్లో ఎవరికి వచ్చినాయంటే ఇవి బెంగాల్ పాలకుడైన ఫరూక్ షియర్, బాగా గుర్తుపెట్టుకోవాలండి బిట్టు కూడా ఇది. ఫరూక్ షియర్, బెంగాల్ పాలకుడైన ఫరూక్ షియర్ ఆధీనంలో ఉండేది. అతనికి ఒకసారి ఆరోగ్యం దెబ్బతింటే జాన్ చార్నక్ అనే డాక్టర్ వైద్యం చేస్తాడు. ఆ వైద్యానికి ఇచ్చే ఫీజు, ఈ లాజిక్ బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఆ వైద్యానికి ఇచ్చే ఫీజు బదులుగా ఈ మూడు ప్రాంతాలను జాన్ చార్నక్ ఇచ్చారు. ఎవరు? ఫరూక్ షియర్. జాన్ చార్నక్ ఏం చేశారంటే ఈ మూడు ప్రాంతాలని ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అమ్మేశారు. ఎట్లా చూడండి లాజిక్ ఎలా ఉందో, ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అమ్మేశారు. అప్పుడు ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ మూడు ప్రాంతాలని కొనుక్కొని ఈ కలికట్టా అనే పేరు మీదనే కలకత్తా అనే నగరాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ ఫోర్ట్ విలియం అనే కోటని ఏర్పాటు చేశారు. ఫోర్ట్ విలియం అన్న ఒక కోటను ఏర్పాటు చేశారు. అలా ఈ మూడు నగరాలు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు అభివృద్ధి చేసిన నగరాలు. ఖచ్చితంగా అండి పోటీ పరీక్షల్లో డెఫినెట్గా ఒక బిట్ ఉంటుంది. హిస్టరీలో మనకు ఆంధ్రప్రదేశ్లో జరిగే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లను కానీ, అట్ the same time భారతదేశ రాష్ట్రంలో జరిగే ఏ పోటీ పరీక్షలను కానీ ఇండియన్ హిస్టరీలో వీటి మీద ఒక బిట్ ఉంటుంది కంపల్సరీ. ఒకవేళ ఇవే అడగలేదంటే దీనికి లింక్ అప్ ఉంటుందండి. ఏమేంటంటే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో ఏ ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ స్థావరాలు ఏర్పాటు చేశారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఈ మూడు నగరాలు అయిన తర్వాత తూర్పు తీరంలో, ఇటువైపు అండి, తూర్పు తీరంలో ప్రధానమైన వర్తక స్థావరం ఏదేంటంటే బాలసోర్. ఇది బాగా అందరూ కన్ఫ్యూజ్ అవుతుంటారండి. తూర్పు తీరంలో ప్రధానమైన వర్తక స్థావరం ఏంటంటే బాలసోర్. ఇది ఎక్కడ ఉంటుందంటే ఒడిస్సా రాష్ట్రంలో ఉంటుందండి. ఒడిస్సా రాష్ట్రంలో ఉంటుంది ఒక బిట్. అలాగే ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ వాళ్ళ మొదటి వర్తక స్థావరం ఏదేంటంటే మచిలీపట్నం.
మచిలీపట్నం ఇది ఒకటి. అలాగే బెంగాల్ తీరంలో బ్రిటిష్ వాళ్ళు వర్తక స్థావరం లేదంటే కాసిం బజార్. కాసిం బజార్ ఒకటి, హుగ్లీ ఒకటి. ఇది బాగా బెంగాల్ తీరంలో అన్నప్పుడు కాసిం బజార్, హుగ్లీ రెండు ప్రాంతాలు. తూర్పు తీరంలో ప్రశ్న అడిగినప్పుడు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్లో ఇటీవల కాలంలో జరిగిన ఏపీపీఎస్సి డిగ్రీ కాలేజీ లెక్చరర్లో కూడా ఒక బిట్ అడిగాడండి సబ్జెక్ట్లో. తూర్పు తీరంలో బ్రిటిష్ వాళ్ళు వర్తక స్థావరం ఏదైనా అడిగాడు, మనం కన్ఫ్యూజ్ కాకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్ సారీ ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ వాళ్ళు వర్తక స్థావరాలు ఏర్పాటు చేసినప్పుడు ఏ దేంతో వస్తువులతో వ్యాపారం చేశారు అంటే జిఎస్ పేపర్లో అడిగాడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకి రెండు వేల ఇరవై ఐదు జూలైలో జరిగిన ఎగ్జామ్స్లో మచిలీపట్నంలో సుగంధ ద్రవ్యాలతో వర్తక వ్యాపారం స్టార్ట్ చేశారు. ఈ లాజిక్ని బాగా గుర్తుపెట్టుకోవాలండి. అలా కాసిం బజార్ హుగ్లీ బెంగాల్ తీరంలో, తూర్పు తీరంలో బాలాసోర్ ఒడిస్సాలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం బ్రిటిష్ వాళ్ళ కాలంలో. At the same time western Ghats వస్తే, పశ్చిమ తీరంలోకి వస్తే మొదటి స్థావరం సూరత్. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. మొదటి స్థావరం సూరత్ బ్రిటిష్ వాళ్ళ కాలంలో అభివృద్ధి చేసిన వర్తక స్థావరాలు. ఈ విధంగా భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వర్తక స్థావరాలు ఏర్పాటు చేశారు. దీని తర్వాత మరొక దేశం, ఐరోపా దేశం భారతదేశానికి వచ్చిన వాళ్ళండి, వాళ్ళే ఫ్రెంచ్ వాళ్ళు. వాళ్ళే ఫ్రెంచ్ వాళ్ళు భారతదేశానికి వచ్చారు. ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడు ఏర్పడిందంటే పదహారు వందల అరవై నాలుగు. ఇది బిట్టండి, ఏపీపీఎస్సీ వాళ్ళు ఖచ్చితంగా బిట్టండి ఇయర్. ఈ లాజిక్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇయర్స్ ఖచ్చితంగా బిట్టండి. French East India company. ఈ ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటు చేసినప్పుడు ఫ్రాన్స్ దేశాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి ఎవరు అంటే పదహారవ లూయి అండి. పదహారవ పదహారవ లూయి అండి. లూయి సామ్రాజ్యం, పదహారవ లూయి. ఆ పదహారవ లూయి ఆర్థిక శాఖ మంత్రి పేరు ఏంటంటే కోల్బర్ట్. కోల్ కోల్బర్ట్ కోల్బర్ట్ పదహారు లూయి ఆర్థిక శాఖ మంత్రి పేరు ఏంటంటే కోల్బర్ట్. ఆయన సలహాల మేరకు భారతదేశంలో ఫ్రెంచ్ వాళ్ళు వర్తక వ్యాపారానికి వచ్చారండి. అలా ఫ్రెంచ్ వాళ్ళు మొట్టమొదటి వర్తక స్థావరం భారతదేశంలో ఏదేంటంటే సూరత్. ఫ్రెంచ్ వాళ్ళ వర్తక స్థావరం భారతదేశంలో ఏదేంటంటే సూరత్ అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ సూరత్ని అన్ని రాష్ట్రాలు, అన్ని ఐరోపా దేశాలకు ఒక ప్రధాన వర్తక స్థావరంగా మనకు కనపడింది. అలా ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడ వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేశారండి. ఏర్పాటు చేసి అలాగే తూర్పు తీరంలో మనకు ఫ్రెంచ్ వాళ్ళ వర్తక స్థావరం ఏదంటే పాండిచ్చేరి. పాండిచ్చేరి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, పాండిచ్చేరి. సో ఎక్కడ అంటే తూర్పు తీరం. ఫస్ట్ వర్తక స్థావరం సూరత్ అనమాట, దాంట్లో పాండిచ్చేరి వర్తక స్థావరం అన్నమాట. సో ఈ విధంగా భారతదేశానికి ఐరోపా వచ్చిన వాళ్ళు, ఐరోపా వాళ్ళు వర్తక స్థావరాలు ఏర్పాటు చేసుకుని భారతదేశాన్ని వివిధ ప్రాంతాలను ఆక్రమించుకొని పరిపాలన చేయడం జరిగింది. ఇదే.